Nizamabad జిల్లా బాల్కొండ మేజర్ గ్రామ పంచాయతీ పంచాయతీ కార్యదర్శి రజనీకాంత్ రెడ్డి గారి వారి యొక్క సన్నిధానంలో మనం ఉన్నాము. అయితే బాల్కొండలో మొన్న మరి అక్రమ వెంచర్లు వెలసింది. మరి అక్కడ చాలామంది కూడా అవగాహన లేక అవగాహన రాహిత్యంతో అక్రమ వెంచర్లు చేసుకుంటూ ప్లాట్ రూపంలో విక్రయిస్తున్నారు అనేటువంటి సమాచారం మేరకు పంచాయతీ కార్యదర్శి రజనీకాంత్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి తన సిబ్బంది చేత వాటిని పూర్తిగా తొలగించి వారికి అవగాహన కల్పించడం జరిగిందట. వారు మరి అక్రమ వెంచర్లు చేయడం వల్ల కరెక్టు ఇది భవిష్యత్తు లోపట మరి చాలామంది ఇల్లు నిర్మించుకునేటటువంటి గృహస్థులకు అనేక ఇబ్బందులు ఏర్పడతాయి. మీరు టౌన్ ప్లానింగ్ లేఅవుట్ ద్వారా అప్రూవల్ పొందిన పిదపనే వాటికి అనుమతులు ఇవ్వబడతాయి. ఇలా చేయడం సబబు కాదని వారి సిబ్బంది ద్వారా అక్కడ పాతినటువంటి హద్దురాలను కూడా తొలగించినారట. అయితే దానికి సంబంధించినటువంటి మరింత సమాచారం వారి నుండి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, అక్రమ వెంచర్లకు సంబంధించి మరి ఎలాంటి చర్యలు తీసుకున్నారు? అసలు అక్రమ వెంచర్లు అంటే ఏమిటి?
బాల్కొండ గ్రామంలోని అక్రమంగా నాన్ లేఅవుట్లు ఎవరైతే చేసారో ఆ పదకొండు వందల సర్వే నెంబర్ పదకొండు వందల అరవై ఏడు ఈ యొక్క సర్వే నెంబర్లో మొత్తం రాళ్ళను తొలగించడం జరిగింది. ఎందుకంటే ఈ ముందు ముందు మనకు గృహ నిర్మాణం అనుమతులు కానీ ఇవ్వడానికి వీలుండదు. ఎందుకంటే డ్రైన్స్ కానీ రోడ్లు కానీ గ్రామ పంచాయతీకి టెన్ పర్సెంట్ ల్యాండ్ కానీ ఇవన్నీ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి అవన్నీ డెవలప్ చేసిన తర్వాతనే మీరు డిటిసిపి ప్లానింగ్కి వెళ్ళిన అప్రూవల్ ఇచ్చిన తర్వాతనే మీరు ప్లాట్లు కొనాలి. ఎవరు కూడా గ్రామంలో ప్లాట్లు కొన్నట్లయితే అనుమతులు కూడా ఇవ్వబడదని చెప్పేసి తెలియడం జరుగుతున్నది. అట్లాగే కొంతమంది ఇరిగేషన్ కెనాల్ కూడా ఆల్రెడీ ఇరిగేషన్ వాళ్ళకి ఏఈ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గ్రామంలో ఆల్రెడీ అక్కడ వాళ్ళు కూడా మొత్తము కెనాల్ని మొత్తము మొన్న వన్ వీక్ కిందనే మొత్తం తీయడం జరిగింది. పుడిక
మీకు అందినటువంటి సమాచారం మేరకు మీరు అక్కడికి వెళ్ళి హుటాహుటిన వాటి మరి అక్రమ వెంచర్లను సిబ్బందితో తొలగించారా? ఇంకా ఏమైనా చర్యలు కనుక్కున్నారా? ఇంకా ఏమైనా చర్యలు గైకొంటారా?
మా గ్రామ పంచాయతీ సిబ్బంది ద్వారానే ఆ యొక్క రాళ్ళను తొలగించడం జరిగింది. ఈ రాళ్ళను కూడా మా హ్యాండ్ ఓవర్లో తీసుకోవడం జరిగింది.
ఆ యొక్క మరి వెంచర్ చేసిన అతనికి ఎలాంటి అవగాహన కల్పించడం జరిగింది?
వాళ్ళకు కూడా నోటీస్ ద్వారా తెలియడం జరిగింది. వాళ్ళకు కూడా చెప్పాము, మీరు నాన్ లేఅవుట్ ఇట్లా అమ్మినట్లయితే మాత్రం మీరు కఠినమైన చర్య తీసుకోబడును మరియు కొన్న వాళ్ళకు కూడా అనుమతులు ఇవ్వబడదని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఒక వన్ వీక్లోనే సార్ మేము మేము కూడా డిటీసీ అనుమతికి వెళ్తామని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది.